హలో ఫ్రెండ్స్, నేను మీ వందన. అందరికీ హ్యాపీ దివాళీ. నేను దక్ష అయితే మామూలుగా క్రాకర్స్ అనేది కొనుక్కోవడానికి వచ్చామన్నమాట. వీటికి కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామనేసి వచ్చాను. వీటికి చిన్న చిన్న బాంబులు అవి అయితే కొనిస్తే బాగుంటుంది కదా, వీటికి కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే అన్నీ తెలుస్తున్నాయి కదా అనేసి అయితే ఇక్కడికైతే వచ్చాను అనమాట. మామూలుగా కేజీ సేల్కి ఎందుకు వచ్చినా అంటే చాలా ఉంటాయి, సో అందుకోసం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనేసి వచ్చిన అనమాట. బట్ మొత్తం కూడా బిస్కెట్ అయితే అయిపోయింది. బట్ ఇక్కడ సెటప్ అయితే బాగుంది. ఈ సెటప్ని చూసి లోపలికి రావడమే. బట్ మొత్తం అంత స్టాక్ కూడా అంతగా ఎక్కువ లేదు. ఇంకా జై మినీ మౌస్ మిక్కీ మౌస్ని చూస్తా అంటే ఇంకా వాళ్ళతో అయితే హాయ్ చెప్పేసి ఒక వీడియో అయితే తీసుకున్నా. ఎందుకంటే ఎంత క్యూట్గా వాళ్ళకి హాయ్ చెప్పి షేక్ ఇస్తున్నాడు అసలు భయపడకుండా. అండ్ నెక్స్ట్ వివాన్షి ఇంకా చిన్నగాడైతే వేరే దగ్గరికి వెళ్ళిర్రు అనమాట. సో వాళ్ళు పెద్ద పెద్ద బాంబులు కొనుక్కోవడానికి అయితే వెళ్ళిర్రు. ఇంకా నేను కూడా అక్కడికి వెళ్తే మళ్ళీ నాతో పాటే నా వెంట వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా కొనేసుకుంటారు అనమాట. మేము అన్నీ కూడా మామూలుగా కొంచెం ఏవైతే పెద్ద పెద్ద ఉంటాయో అవి నేను తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే నేను దక్షకి చూపించడానికి. ఇంకా రాగానే నా క్లౌడ్ కిచెన్లో ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట, వెజ్ బిర్యానీ అండ్ అలాగే వంకాయ కర్రీ వచ్చిందనమాట, మసాలా వంకాయ కర్రీ. సో అది డిస్పాచ్ అయితే చేసేసినాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే పూజ అయితే చేస్తున్నాను. మామూలుగా లక్ష్మీ పూజకి న్యూ డ్రెస్ ఏదైతే ఉందో అవి వేసుకోవాలి కాబట్టి సో నేను ఫస్ట్ అయితే ఈ డ్రెస్ వేసుకున్నాను, దాని తర్వాత శారీ అయితే వేసుకున్నాను అనమాట. బట్ ఈ డ్రెస్ నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు, ఎందుకో ఏమో నాకు తెలియదు. అందుకని నేను ఇంకా వెంటనే పూజ అయిపోగానే చెప్పేసి చీర అయితే కట్టుకున్నాను అనమాట. సో మా ఇంట్లో లక్ష్మీ పూజ మాత్రం చాలా మంచిగా అయింది. మీ ఇంట్లో ఎలా అయిందో ఒకసారి కింద కమెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద నా బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. కింద
పండగ పూట కూడా అట్లనే తీస్తుంది అనుకుంటారు.
నాన్న అది డైనింగ్ టేబుల్ కింద పెట్టు నాన్న.
మోరియా ఏంటి అది నూనె ఎట్లా తాగుతుంది చూడు.
అది రోజు చేసుకుంటా.
మొక్కురా చిన్ని, మంచి చదువు రావాలని మొక్కు. మీ బావ చూసినావా, 20 నిమిషాలు మొక్కిండు.
అది ఏంద్రా మొత్తం అది ఇదన్నీ చేస్తారు దీపాలు
ఎడబెట్టిన డబ్బులు
దేవుడి మీద.
సరే శంఖము శంఖము
మర్చిపోయినా.
ఈ కరెంట్
నేను డ్రెస్ మార్చుకుని వస్తా. వచ్చి వీడికి.
మళ్ళీ అలా చేంజ్ ఏం లేదు కదా, ఎందుకంటే మళ్ళీ ఆయన అదే అంటుండే అన్న, నువ్వు సడన్గా మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ నాకు కాదన్నా.
అది నాకు కూడా కన్ను ఎటు?
ఇట్రా ఇట్రా తారు. అదే వెలిగించా, అటు అటు వెళ్ళండి, అక్కడ ఉండండి.
వెలిగిందా?
జరగండి, దగ్గర కొండ కొంచెం దూరం దూరం దూరం.
అక్క ఇంకా జరగండి అక్క, పెద్ద వస్తుంది.
అయిపోయిందిరా అది.
అయిపోయిందన్నా?
తీ తీ మరి.
అయ్యో.
అది పటాకులు వేస్తుంది చూడు.
అటు వాడి.
ఆగా, పాడేది ఎందుకు, ఇంకా చాలా ఉంది.
పటాకులు
ఉందా? ఆగు, ఆగు, అది పెట్టదు ఇట్లా ఇట్లా తిప్పు డాడీ దగ్గరికి. హ్యాపీ దివాలి, హ్యాపీ దివాలి.
తిప్పు, దూరం దూరం పెట్టు.
తిప్పు తిప్పు, దూరం దూరం దూరం. ఆ తిప్పొద్దు, తిప్పు ఇట్లా తిప్పు.
తిప్పు తిప్పు, చేయగలుగుతుంది మళ్ళా.
హ్యాపీ దివాలి.
బాక్స్ ఉన్నాయి అక్క. పనిచేస్తున్నాయి, మస్తు వస్తున్నాయి కదా అక్క. ఒకటి తెచ్చినాయి, మస్తు వస్తున్నాయి.
ఇట్రా ఇట్రా, మమ్మీ సైడ్ రా.
దూరం దూరం నా, నాకు చేయగలుగుతుంది మళ్ళా కారు దెక్కే.
కాలేదు కాలేదు. హ్యాపీ దివాలి. అది అయిపోయింది. నీది ఇంకుంది.
మళ్ళీ ఇది ఇంత ఈజీగా ఉంది అది ఆడ.
ఇట్లా పట్టుకో, పట్టుకో. అది
పెట్టాక అది కూడా.
జయనానికి ఇచ్చే, జయనానికి ఇచ్చే, పట్టుకోండి. దూరం దూరం పెట్టి ఇచ్చే నాకు ఒకటి.
అది పెట్టండి.
అక్కడ అక్కడ
పెట్టేసి ముక్కురా పెట్టు బేబీ.
ఇదే దూరం పెట్టి
జరుగు జరుగు జరుగు, పెట్టు పెట్టు.
అది లేదు.
గట్టి పట్టుకో, ఏం కాదు, దూరం పెట్టు. ఏ నువ్వు దారం పెట్టు నాకు
దారం
దూరం పెట్టు. ఆగు.
అయ్యే నువ్వు పెట్టు బా, పోయి వెళ్ళిపోతుంది.
అంటింది అంటింది బేబీ.
దా దా దా, ఇట్రా
ఇట్లా నువ్వు వెళ్ళు, చిన్న దూరం వెళ్ళు, దూరం వెళ్ళు.
ఇటు ఇటు ఇటు, మామయ్య చూడు. చెప్పు, ఇట్లా చెప్పు చెప్పు.
అటు అటు మామయ్య చూడు, మామయ్య చూడు.
మామయ్య చూడు, మామయ్య మామయ్య దూరం పెట్టు.
అట్లనే ఉండండి, దగ్గర రండి, తిప్పండి.
తిప్పు తిప్పు, మెల్ల మెల్ల మెల్లగా, ఇట్లా ఇట్లా ఇట్లా.
నానా అటు ఇటు కాదు, ఇట్లా మెల్లగానే.
డాడీ చూడు, మెల్లగా తిప్పుతుండు చూడు. మెల్ల మెల్లగా చేతి అవుతుంది మమ్మీకి.
అటు చూడురా.
రాయిగా దా దా, చెప్పు చెప్పు, చూపి చూపి, మమ్మీ చూపి, మమ్మీ చూడండి చూడు. దూరం దూరం, ఎట్లా ఎట్లా కాలుతుంది, ఇంట్లో పడుతుంది.
ఎంతసేపు వెలుగుతున్నాయిరా ఇవి?
కొండ ఇక ఇటునా అయిపోయింది.
జైనానా
పాడేద్దాం పాడేద్దాం పాడేద్దాం, ఆగు.
మా అమ్మ వస్తుందా అసలు వస్తలేదా?
మమ్మ ఏడొస్తుంది?
ఇక
వస్తలేదు. మమ్మీ నమ్మనా?
రమ్మన్నా.
ఏడొస్తుంది?
అయిపోయింది, పట్టుకో. దూరం దూరం దూరం. అయిపోయింది అయిపోయింది, మంది అయిపోయింది అయిపోయింది. డాడీ కూడా అయిపోయింది, మంది కూడా అయిపోయింది. అక్కడ అటు దూరం.
ఎట్లా వంగిపోయినాకి చూడు. ఏడ పెడతావురా? పెట్టు.
నువ్వు భయపడుతున్నావు చిన్నగా.
తీరా.
పట్టుకో చేయి, పట్టుకో చేసే, పట్టుకో చేసి జరిగినా
ఏది
చెయ్యి.
అంటలే, అంటే జరగను.
దా ఇటు ముంగట్రా ఇటు.
కొంచెం దగ్గర రండి. కొంచెం దగ్గర.
ఇద్దరే మామను వెళ్ళండి, ఇద్దరు భయపడతారు. జయగారు పోనా అటు అటు వచ్చినట్రా.
పట్టుకో పట్టుకో పట్టుకో. లెఫ్ట్ కారా రైట్ పట్టుకో.
దగ్గు వస్తుంది నీకు, జరుగు లేకపోతే. జరుగు జరుగు, జంప్ చేయి, జంప్ జంప్ చేయి.
జరుగు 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 బేబీ జరుగు. జంప్ జంప్ బేబీ ఆడ జంప్ జంప్ జంప్. ఇట్లా పెడదా?
అక్కడ చూడు మామయ్య చూడు, అన్నం చూడు. అగో
హాయ్ చెప్పు. ఏ
ఇది చూడు బాగా.
చాలు. మమ్మీ వచ్చింది.
పెట్టు, ఇంకా పెట్టు పెట్టు. అంటలే అంటలే, పెట్టు.
పెట్టండి దగ్గర పెట్టండి.
లేవు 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 మమ్మీ. ఆ తాడు పడేసి, తాడు పడేసి. ఏ ఆగరా, అంత దూరం వెళ్ళినా. అందింది అందింది, జరుగు సైడ్కి. ఇక్కడ రా, కొంచెం ఇక్కడ రా.
అయ్యో
అట్లా ఉండు.
ఏం కావాలి ఇదేనా? అదే.
ఇదేనా పట్టుకున్నాను.
అదే ఒకటి మూడు.
తీస్తున్నా కదా.
ఏ ఆడ చూడరా, మేము పడుతున్నామో లేదో.
మమ్మల్ని చూడరా, అటు చూస్తావా అన్ని?
ఏనుకులు.
ఇది చూడు మమ్మీ, ఇది చూడు మమ్మీ, ఇది
హ్యాపీ దీపావళి.
హ్యాపీ దివాళీ.
చూడు మమ్మీ. ఏ కార్తీక్ అటు పోరా.
ఇక రారా రే.
ఏ ఆగురా, అరే తీయ అయిపోతుంది అది. అనిపిస్తా.
అంటే జరగండి, తిప్పండి సైడ్కి వచ్చి.
అయ్యా అంటలేదే.
ఏ తీసుకో, పెట్టు పెట్టు పెట్టు.
అరే అరే, అరే, అరే.
అంటే జరగండి, అంటలే.
ఏ అంటలేదురా, అంటలేదు అది.
అంటలేదురా. దానికి అంటట్లేవే,
ఏది అంటలేదు అది.
దానికి పెట్టట్లేదే నువ్వు.
ఏ
దానికే పెడుతున్నాయి కదా చూడు, అంటట్లేదు. దాంట్లో లేనట్టుంది.
ఏ
జై.
అంటిందా?
అంటలే, అంటే జరగండి.
దా ఇటు ముంగట్రా, ఇటు రా ఇక. దా, దా, చెప్పు చెప్పు చూపి చూపి మమ్మీ చూపి, మమ్మీ చూడండి చూడు. దూరం దూరం ఎట్లా ఎట్టకు కాలుతుంది, ఇంట్లో పడుతుంది.
ఎంతసేపు వెలుగుతున్నాయిరా ఇవి?
బండారు ఇక ఇటు పాడేద్దాం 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 ఆగు.
జైనానా మా అమ్మ వస్తుందా అసలు వస్తలేదా?
మమ్మ
ఆ,
ఇక.
ఏడొస్తుంది, వస్తలేదు. మమ్మీ నమ్మనా?
రమ్మన్నా.
ఏడొస్తుంది.